మెత్తని ప్రదేశం అన్నమాట. సో పిల్లలు ఎలా కింద పడినా, దొర్లినా, పైకెక్కినా, కింద పడినా ఇవన్నీ ఆడుకోవడానికి ఫస్ట్ జీవితంలో ఉన్న అడుగుదొడుకులు ముందే తెలుసుకోవడానికి చిన్నప్పటి నుంచే వాళ్ళకి మేము ప్రాక్టీస్ చేస్తున్నాం. అదిగో soft play, come on let's go. ఇక్కడ ఎయిటీన్ యాక్టివిటీస్ పైన ఉన్నాయి. సో ఫస్ట్ ఎక్కడం నుంచి స్టార్ట్ చేస్తే వచ్చి జారి బాల్స్ లో పడి అక్కడ జిప్ లైన్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఉన్నాయి. చూసారుగా, అలా తిరిగి వచ్చి ఇట్లా కింద పడిపోతారు స్పాంజ్ లో. ఇటు సైడ్ చూస్తే ట్రాంపలిన్ చూడండి పిల్లలు ఎలా ఎగురుతారు. ఇక్కడ జనరల్ గా దీనికి వెయిట్ లిమిట్, ఏజ్ లిమిట్ అంటూ ఏం ఉండదు. అదిగో ఇలా ఎగరచ్చు, ఇలా ఎగరచ్చు. ఆ పిల్లడికి ఛాన్స్ ఇద్దాం. అదిగో మనోడు ఎక్కేస్తాడు, సాహసం చేయరా డింబక. ఇలా ఇది ఒక రంగుల ప్రపంచం పిల్లలకి. సో ఇక్కడ కింద పడినా, పైకి ఎక్కినా, కింద వెరలినా పిల్లలు కొంచెం ఫోన్ నుంచి ఫ్రీ అవడానికి ఇది ఒక ప్రదేశం అనమాట, గ్యాడ్జెట్ ఫ్రీ వరల్డ్. సో పిల్లలు ఫస్ట్ బయటకు వచ్చి ఆడుకోవడం స్టార్ట్ చేయాలన్నమాట. అందుకే ఈ కాన్సెప్ట్. చూసారుగా ఎంత ఆనందపడిపోతున్నారు. Come on let's go. So soft play అయిపోయిందిగా, ఇంకా ఇదేద్దామా. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ స్విమ్మింగ్ పూల్. అదిగోండి. సో బోర్డు చూసారా ఎంత ఆనందంగా ఉందో, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఆనందంగా ఉంది ఎందుకు చెప్పానంటే దాంట్లో స్మైలీ ఉందన్నమాట. సో బోర్డు కన్ను కొట్టి స్మైల్ చేస్తుంది. Here is our swimming pool. ఈ స్విమ్మింగ్ పూల్ ప్రత్యేకత ఏంటంటే ఇది చిన్నపిల్లలకు సంబంధించిన డిఫరెంట్ స్విమ్మింగ్ పూల్ అనమాట. ఇక్కడ one feet, two feet, three feet ఈ మూడు డెప్త్స్ మాత్రమే ఉంటాయి. ఇది చిన్న పిల్లలకి మాత్రమే. సో ఇలాంటి స్పెషాలిటీస్ ఎక్కడ ఉండవు. అండ్ ఇక్కడ అట్రాక్షన్ చూడొచ్చు మీరు. ఈ మష్రూమ్స్ లోంచి నీళ్ళు వస్తాయి. అక్కడ స్టోన్ వాటర్ ఫాల్ ఉంది. అండ్ లోపల టైల్స్ ఎంత మెరుస్తున్నాయో ఎందుకు తెలుసా, లైట్స్ ఉన్నాయి. So we have different lights. ఎవరైనా బర్త్డే పార్టీస్ చేసుకోవాలంటే, లేదు ప్రైవేట్ పార్టీస్ చేసుకోవాలన్నా ఇక్కడికి రావచ్చు. బ్యూటిఫుల్ గా ఇది చేయొచ్చు. అన్నిటికంటే ఇది ఫుడ్ గ్రేడెడ్ స్విమ్మింగ్ పూల్. ఈ స్విమ్మింగ్ పూల్ లో జనరల్ గా ఎంత ఎలాంటి సిచ్యువేషన్ అయినా happy గా ఈదేయచ్చు. పిల్లలకి ఇన్ఫెక్షన్స్ కానీ వాళ్ళకి సంబంధించిన ఇచ్చింగ్ ఇలాంటివి ఏమి రావు. సో ఎందుకంటే దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ చూపిస్తానండి. ఇది ఆస్ట్రేలియా నుంచి ఇంపోర్ట్ అయింది. అదిగోండి. So here is sand filter. ఇదే మనకి హార్ట్, అదే కిడ్నీ, లంగ్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. సో అవయవాలన్నీ ఇదనమాట. So changing room, toilet, urinals and we have a beautiful fencing.
అండ్ ఇదంతా చేసుకున్న తర్వాత షాపింగ్ కూడా చేసుకోవచ్చు. Toys shopping, welcome to toys world. ఇది టాయ్స్ అనే చెప్పకూడదు, ఇంకా కొంచెం యాడ్ చేసి baby నీడ్స్ అని కూడా చెప్పొచ్చు. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. చిన్న పిల్లల దగ్గర నుంచి, అంటే మంత్స్ పిల్లల దగ్గర నుంచి ఆ పెద్ద పిల్లల దాకా అందరూ ఆడుకునే వస్తువులు ఇక్కడ ఉంటాయి, వాడుకునే వస్తువులు ఇక్కడ ఉంటాయి. సో అందులోనే ఈ ఫస్ట్ స్టెప్ అనే బ్రాండ్ తో మనం టైఅప్ అయ్యాం. ఇది ఒక బ్యూటిఫుల్ ఇంపోర్టెడ్ బ్రాండ్. ఇప్పుడు మన ఇండియన్స్ తో టైఅప్ అయ్యే వాళ్ళు ఇండియాలోకి వచ్చారు. ఇందులో ఎలాంటి ప్రోడక్ట్స్ ఉన్నాయంటే సిలికాన్ ఫీడింగ్ స్పూన్ అని ఉంటుంది, మీరు రెగ్యులర్ గా ఎక్కువ వినుంటారు. సో అందులో వేడి ఎక్కువ అయిపోతే కలర్ మారిపోయే సిలికాన్ ఫీడింగ్ స్పూన్స్, అంటే మదర్కి ఇండికేషన్ ఇస్తుంది అనమాట వేడి ఎక్కువ ఉందని, పిల్లలకి ఏం అవ్వకుండా అలాంటి కేర్ తీసుకునే కంపెనీ అనమాట ఇది. సో అలాంటి products, different different products, nipples దగ్గర నుంచి, baby ఫీడర్స్ దగ్గర నుంచి, మదర్ ఫీడర్ దగ్గర నుంచి, గిఫ్ట్స్, చిన్న చిన్న డైపర్స్ దగ్గర నుంచి, ఇంకా ఏమేమి కావాలంటే అన్ని పిల్లలకు సంబంధించిన ఏ టు జెడ్ ఇక్కడ ఉంటాయి అనమాట. So coming to big toys, దీన్ని మేము బిగ్ టాయ్స్ అంటాము. కార్స్, బైక్స్, జీప్స్ ఈ మధ్య పిల్లలకి ఇది బాగా బాగా అంటే బాగా ఎక్కువ అయిపోయింది. పిల్లల్లో ఇంట్రెస్ట్ ఎక్కువైంది. దీంట్లో కూర్చోబెట్టి ఎక్కడికి వెళ్ళినా మాల్స్ లోకి వెళ్ళి చూసి ఇది మాకు కావాలంటున్నారు. కాకపోతే అందరూ ఆ ప్రైస్ కి కొనిలేరుగా. సో తక్కువ ప్రైస్ కే అలాంటి ప్రోడక్ట్స్ మేము తీసుకొచ్చాం. అక్కడ దొరికే ప్రోడక్ట్స్ ఇక్కడ దొరుకుతాయి, కాకపోతే తక్కువ ప్రైస్ లో ఉంటాయి. సో సార్ వాళ్ళ ఛానల్ తరపున వస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ వాకర్స్, రాకర్స్, దాని తర్వాత ఇంకా సైకిల్స్ చాలా ఉంటాయి, petrol bikes, everything. And remote cars లో అయితే గోడ మీద నడిచే remote car, three sixty degrees తిరిగే రిమోట్ కార్, హ్యాండ్ సెన్సార్స్ తో తిరిగే రిమోట్ కార్. ఓ అమ్మ, రిమోట్ కార్లోనే మా దగ్గర ఒక ఐదు వందల రకాలు ఉన్నాయంటే ఆశ్చర్యం ఏం లేదు. సో అండ్ దీంట్లో టాయ్స్ లో చాలా రకాలు ఉంటాయి అనమాట. మైండ్ గేమ్స్ అని, గన్స్ అని, ఆ దాని తర్వాత ఎలక్ట్రానిక్ టాయ్స్, సాఫ్ట్ టాయ్స్, ఇట్లా చాలా ఉంటాయి. అన్ని రకాలు అన్ని విడివిడిగా పెట్టి ఇంత డిస్ప్లే పెట్టిన ఏకైక toys shop is Art Globe Toys and More. So మనం సాఫ్ట్ ప్లే సాఫ్ట్ టాయ్స్ దగ్గర కూడా వెళ్ళిపోతారండి. జనరల్ గా సాఫ్ట్ టాయ్స్ ఎక్కడైనా సరే ప్రీమియం దొరకాలంటే కష్టం. అంటే ప్రీమియం క్వాలిటీ, ప్రీమియం ప్రైస్ లో ప్రీమియం క్వాలిటీ దొరకడం చాలా ఈజీ. అఫోర్డబుల్ ప్రైస్ లో ప్రీమియం దొరకడం కష్టం. అది కేవలం art globe కి మాత్రమే సాధ్యం. సో చూసారుగా ఎంత బాగున్నాయో ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్ అంతా ఎవ్రీథింగ్ is imported one. ఇక్కడ నుంచి ఇండియాలో తయారై ఇంపోర్ట్ చేస్తారు చూసారా, అంటే ఆ ఆ ఇంపోర్టెడ్ మెటీరియల్ ని మనం ఇక్కడ తేవడం జరిగింది. And with in affordable price. ఎందుకంటే మన పర్చేస్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్ గా మనకి ప్రైస్ వచ్చేస్తుంది. సో ఇందులో పెద్ద లాజిక్స్ ఏం లేవు. అండ్ మన దగ్గర Back beautiful cars ఉన్నాయి. మెటల్ కార్ ఇది. ఈ సైజ్ ఆఫ్ కార్స్ ఇంత పెద్ద విషయం ఎవరు మెయింటైన్ చేయరు, మనం చేస్తాం. ఇవే కాదు, మన దగ్గర సాఫ్ట్ టాయ్ లోనే ఎలక్ట్రానిక్ వర్షన్ ఉందన్నమాట. అంటే ఇప్పుడు జనరల్ గా మీరు సాఫ్ట్ టాయ్ చూసారు కదా, అక్కడ అందులో లోపల ఎలక్ట్రానిక్ ఇస్తారు అనమాట. అంటే సాఫ్ట్ టాయ్ తో పాటు మీరు ఆ సౌండ్ ని కూడా ఫీల్ అయ్యి పిల్లలు happy గా ఆడుకోవచ్చు. సో అలాంటి బ్యూటిఫుల్ టాయ్స్. అండ్ మార్కెట్ లో ఏదైతే లేటెస్ట్ ఉంటుందో, అంటే మీరు instagram లో, యూట్యూబ్ లో, రీల్స్ లో చూస్తుంటారు, అది క్లిక్ చేస్తే ఏదో వెబ్సైట్ కి తీసుకెళ్తుంది. అలా ఏదో వెబ్సైట్ కి వెళ్ళాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ గా ఆర్ట్ గ్లోబ్కి వచ్చేస్తే అక్కడికంటే చాలా బ్యూటిఫుల్ ప్రైస్ లో, రీజనబుల్ ప్రైస్ లో happy గా తీసుకెళ్ళొచ్చు. So that's up to Toys and More. ఇప్పుడు దాకా మీరు toys, soft play, swimming pool అన్ని చూసారుగా. మన దగ్గర క్యాఫెటేరియా కూడా ఉంది. Cafeteria is pure veg. మన దగ్గర burgers, pizzas, French fries, mocktails, cocktails, పిల్లలకి ఏం కావాలంటే అవి ఉన్నాయి. సో అన్ని కూడా అఫోర్డబుల్ ప్రైజెస్ లో, ఏమి ఎక్స్ట్రా లేదు. happy గా వచ్చి తినేసి ఎంజాయ్ చేసి వెళ్ళండి. సో ఇవే కాకుండా మన దగ్గర పైన గేమ్స్ ఉన్నాయి. క్రికెట్ నుంచి స్టార్ట్ అయ్యి archery, shooting, different different games. పిల్లల్ని గ్యాడ్జెట్స్ నుంచి దూరం చేయడానికి మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకొచ్చాం. ఇలాంటిది first time in the world అనుకోవచ్చు. ఎందుకంటే ఇవి మేమే క్రియేట్ చేసాం కాబట్టి, మా వరల్డ్ కాబట్టి art globe world అన్నమాట.
Hello there, this is our Art Globe kids zone. ఇక్కడ చిన్నపిల్లలకి గ్యాడ్జెట్స్ ఫ్రీ వరల్డ్ ఇది. ఇక్కడ చిన్నపిల్లలు గ్యాడ్జెట్స్ కాకుండా అన్ని ఫిజికల్ గేమ్స్, అలా అన్ని గేమ్స్ ఉన్నాయి, చూద్దురండి. ఫస్ట్ ఇది, ఇదేంటంటే బాల్ ఇలా స్లైడ్ అవుతా ఉంటుంది. కరెక్ట్ ఇలా హోల్ రాగానే ఓపెన్ చేయాలా. ఇలా ఒక గేమ్కి త్రీ ఛాన్సెస్ ఉంటాయి. ఒకసారి పడితే ten points, two sir two times పడితే ట్వంటీ పాయింట్స్. అలా పాయింట్స్ వస్తే మీకు గిఫ్ట్స్ ఉంటాయి. అలా గిఫ్ట్స్. నెక్స్ట్ గేమ్కి రండి. ఇది పుష్ టు గోల్. ఇలా స్లైడ్ చేయాలా. ఇలా స్లైడ్ చేస్తే ఆ హోల్లో పడాలా. హోల్లో పడితే పాయింట్. నెక్స్ట్ గేమ్ ఇదేంటంటే ఈ గేమ్ పేరు బాల్ టు గోల్. దీన్ని ఇలా వేయాల. అలా బౌన్స్ చేసేస్తే దానిలో పడాల బాల్. ఈ గేమ్ వచ్చి ఇలా స్లైడ్ చేయాల. ఇలా అన్నిటికి తగిలి ఆ లాస్ట్ లో డస్ట్బిన్ ఉంటుంది, డస్ట్బిన్ లో పడాలా, బయట పడితే అవుట్. ఇది ఒక ఈ గేమ్ పేరు వచ్చి వాటర్ షాట్. చూడండి గేమ్, ఇలా ఇలా బాల్ దానిలో పడాలా, ఇది ఒక గేమ్. మేము బాల్ దీనిలో చేస్తాం. ఇక్కడ స్టాప్ లైన్ ఉంది, ఈ స్టాప్ లైన్ నుండి నేను బాల్తో దీన్ని పట్టాలా. చూడండి, ఇలా పట్టాలా, పడితే పాయింట్స్. అలా స్లైడ్ అవుతా ఈ డస్ట్బిన్ లో పడాలా, డస్ట్బిన్ లో కాకుండా బయట పడితే అవుట్. అలా డస్ట్బిన్ పడితే పాయింట్, బయట పడితే అవుట్ అంటారు. దీని పేరు వచ్చి catch me if you can. ఇది ఒక్కటి పడతా ఉంటాయి, పట్ కింద పడక ముందు మేము పట్టాలా. చూడండి ఒకసారి, రెడీ? ఆర్చరీ మీరు చూసుంటారు, కమాన్ చూద్దాం. అలాగా ఇలాగా త్రీ ఆరోస్ ఇస్తాం, త్రీ ఆరోస్ దాన్ని కొట్టాలా. Okay, good shot, come on, nice shot, nice shot.
Please like, share and subscribe Simhapuri Sangatulu and please follow Art Globe also.